వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్!
జై పెద్దమ్మ తల్లి!
జై పెద్దమ్మ తల్లి!
జై పెద్దమ్మ తల్లి!
జై పెద్దమ్మ తల్లి!
మన ముదిరాజ్ ముద్దుబిడ్డ ఇటీవల కాలంలోనే ప్రభుత్వం మన ముదిరాలను గుర్తించి ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్గా శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని నియమించడం మన ముదిరాజుల యొక్క బలాన్ని, మన ఐక్యతకు నిదర్శనంగా ఆ పదవి రావడం సంతోషము. ఈ సందర్భంగా మరి తక్షణంగా ఒక అనుకోని సందర్భంలో వారి యొక్క కారణాల రీత్యా వరంగల్కు రావడం జరిగింది. సడన్గా జరిగిన ఈ కార్యక్రమానికి మన యొక్క ముదిరాజుల కుల ఆరాధ్య దైవం పెద్దమ్మ తల్లి చిత్రపటాన్ని గౌరవంగా అన్నగారికి బహుకరించిన ఇక్కడికి విచ్చేసి ఈ సందర్భంగా మన ముదిరాజ్ జర్నలిస్టులు అయితేనేమి, మెపా బాధ్యులు అయితేనేమి, కొన్ని ముదిరాజ్ సంఘాల సొసైటీల బాధ్యులు అయితేనేమి, మన మెపా నుండి పొన్నం రాజు గారు, అదేవిధంగా జర్నలిస్ట్ నుండి రాజన్న గారు, అదేవిధంగా అడ్వకేట్స్ నుండి పాండన్న గారు, అదేవిధంగా అశోక్ అన్న, బోళ్ళ అశోక్ అన్న, పిట్టల కుమార్ అన్న, వివిధ కుల సంఘాలు మన వివిధ సొసైటీల నుండి వచ్చినటువంటి పెద్దలు, మీరందరి యొక్క ఐక్యతతో ఈరోజు అన్నను కలవడం జరిగింది, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మనం ముదిరాజు నుండి వరంగల్కు రావడం సందర్భంగా అన్నగారు కూడా అక్కడ భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడం శుభ సందర్భం, పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. ఈ సందర్భంగా మనం కోరేది ఏంటంటే అన్నగారిని మన యొక్క ముదిరాజు కార్పొరేషన్ యొక్క నిధులను అన్ని జిల్లాల నుండి అన్ని కుల సంఘాలు మన ముదిరాజు సంఘాలు కూర్చోబెట్టుకొని ఆ యొక్క నిధులను కూడా మనకు ఏ విధంగా యూటిలైజ్ చేస్తే బాగుంటుంది. మనం ఇప్పుడే వచ్చింది కాబట్టి ఆ ముదిరాజ్ సంఘ భవనం అయితేనేమి, కార్పొరేషన్ యొక్క నిధులు అయితేనేమి, వీటన్నిటిని అన్ని సంఘాలను కూర్చోబెట్టి వివిధ జిల్లాల ఉమ్మడి జిల్లాలో కూడా పర్యటన చేసి అందరినీ కూర్చోబెట్టి ఐక్యంగా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఒక ఐక్యతను తీసుకొస్తే అన్నగారికి ఇంకా మంచి గుర్తింపు వస్తుందనే సందర్భంగా మన రాజన్న గారు ఇప్పుడే సందర్శించిన సందర్భంగా రాజన్న గారు చెప్పడం జరిగింది, అశోక్ అన్న కూడా చెప్పడం జరిగింది. ఆ ఆలోచనను క్రోడీకరించి మరి రానున్న కాలంలో ఎక్కడికి ఏ జిల్లా పోయినా ఈ విధంగానే అందరు కలిసి అన్నగారికి శుభాభినందనలు తెలిసి మన ఐక్యతను ఇప్పుడిప్పుడే కొన్ని సంఘాలు వస్తున్నాయి, యూత్ వస్తున్నారు, ఇలాంటి యూత్ యువ నాయకులు వస్తున్నారు, వీరందరి ఆధ్వర్యంలో మనం ముందుకెళ్తున్నాం కాబట్టి రానున్న కాలంలో మనదే ముదిరాల రాజ్యం కావాలంటే అన్నగారి యొక్క ఆశీర్వాదం కావాలి. అన్నగారు రానున్న కాలంలో ఉన్నతమైన పదవులు ఇంకా పొందాలని మన పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, తెలంగాణ ముదిరాజ్ ఐక్యత, తెలంగాణ ముదిరాజ్ ఐక్యత, భారతదేశ ముదిరాజ్ ఐక్యత, ప్రపంచ ముదిరాజ్ ఐక్యత, జై ముదిరాజ్, జై మెపా, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్! జై ముదిరాజ్, జై మెపా!